హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజైతే మనం ఈ వీడియోలో మనకి Time లేనప్పుడు చాలా త్వరగా, ఫాస్ట్‌గా, అలాగే మనకి ఎంతో హెల్తీగా చేసుకోగలిగే వంటకాల్లో ఒకటైన ఎగ్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. మనం మామూలుగా ఎగ్ కర్రీ అంటే చాలామంది ఎగ్స్ని బాగా బాయిల్ చేసి దాంతో కర్రీ చేస్తారు, లేదు ఎగ్ ఫ్రై లాగా చేస్తారు. అది లేదు అంటే ఎగ్స్ని ఉడకబెట్టి కట్ చేసి వాటితో కర్రీ చేస్తూ ఉంటారు. అలా కాకుండా మనం ఈరోజు కొంచెం డిఫరెంట్గా అయితే ఈ కర్రీని ట్రై చేద్దాం. దానికోసమైతే నేను ఇక్కడ టమోటో అండ్ ఆనియన్స్ తీసుకున్నాను అనమాట. టమోటోస్ ఏంటంటే మనం కాస్త ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలి, మనకి కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. వాటితో పాటు మన మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఎగ్స్. చేతులు అస్సలు ఊరుకున్నావు అనమాట, అందుకని ఎగ్ని పైకి కిందకి ఫటాఫటా ఎగరేసాను. సో అది పగిలి కూర్చునింది. సో మనకి కావాల్సిన ఎగ్స్ అయితే తీసుకుంటున్నాను. మనము ఇంట్లో ఎంతమందికి చేస్తున్నాము అనేది చూసి ఎగ్స్ని అయితే తీసుకోండి. ఒకరికా ఇద్దరికా మీకు కన్వీనియంట్ని బట్టి మీరు ఎంతమందికి చేయగలుగుతున్నారు చేస్తున్నారు చూసుకొని ఎగ్స్ అయితే మీరు తీసుకోవచ్చు. సో ఇవన్నమాట మనకు కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ కర్రీ చేయటానికి, eggs, tomatoes and onions. So ఇప్పుడైతే మనం చక్కగా ఆనియన్స్ని కట్ చేసేసుకుందాం, అలాగే టమోటోస్ కూడా కట్ చేసుకుందాం. పొడుగ్గా కాకుండా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే మనకి కర్రీ అనేది బాగుంటుందన్నమాట. సో అందులోకి మనం చక్కగా కరివేపాకు వేస్తే ఆ టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మనము ఏదైనా సరే ఫ్రెష్గా చేస్తే చాలా టేస్ట్ వస్తుంది. అంటే ఈ కరివేపాకు కానీ పుదీనా అలాగే కొత్తిమీర ఇలాంటివి మనం ఏంటంటే మార్కెట్ నుంచి తెచ్చుకొని మంచిగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఆ ఫ్రెష్నెస్ పోకుండా ఉండటం కోసం నెక్స్ట్ డేనో 3 డేస్ 4 డేస్ అలా మనం స్టోర్ చేసుకొని యూస్ చేస్తూ ఉంటాము. కానీ మీరు ఒకటి గమనించండి, అప్పటికప్పుడు తెచ్చుకొని వాటితో వంట చేసిన దానికి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని వంట చేసిన దానికి ఎంతో కొంత మైన్యూర్ డిఫరెన్స్ అయినా మనం చూస్తాం సరిగ్గా గమనించినట్లయితే. మీరు కూడా ఎప్పుడైనా ఒకసారి గమనించి చూడండి, మీకే డిఫరెన్స్ అయితే తెలుస్తుంది. ఇప్పుడైతే మనం కర్రీలోకి వచ్చేస్తే ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకున్నాక ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, అలాగే మినప్పప్పు, పచ్చిశనగపప్పు ఇవన్నీ వేసుకొని బాగా వేయించేసుకోవాలి. తర్వాత మనం ఫ్రెష్గా ఏదైతే చెట్టు నుంచి తెచ్చుకున్న కరివేపాకు ఉందో అది కూడా వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్స్, టమోటాస్ వేసినప్పుడు ఏంటంటే మనకి అందరికీ తెలిసిన టిప్పే, కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. సో ఇప్పుడైతే మనం ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము. చూసారా, ఆనియన్స్ అయితే మనకి చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం టమోటాస్ కూడా వేసేసుకొని వాటిని కూడా కాసేపు మగ్గనిచ్చేద్దాం. మనకైతే ఆనియన్స్ అండ్ టమోటాస్ కూడా చాలా అంటే చాలా బాగా ఫ్రై అవ్వాలి. ఎందుకంటే ఇది నార్మల్గా మనం ఎగ్స్ని బాయిల్ చేసి వేస్తే కొంచెం ఆనియన్స్, టమోటాస్ మగ్గడానికి టైం పట్టినా పర్వాలేదు, ఎందుకంటే మనం బాయిల్ చేసి వేస్తాం కాబట్టి. కానీ మనం ఇక్కడ ఏంటంటే ఎగ్స్ని బాయిల్ చేసి వేయము, అందువల్ల మనకి ఆనియన్స్ అండ్ టమోటాస్ ఏంటంటే బాగా మగ్గనివ్వాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం ఇది పులుసులాగా కూడా చేయట్లేదు. మీరు పులుసులాగా చేసుకోవాలి అనుకుంటే కాస్త చింతపండు పులుసు అయితే వేసుకోవచ్చు. నేను అలా చేయట్లేదు. సో అందుకని మనకి ఇవి మగ్గటానికి కొంచెం అయితే వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను అన్నమాట. సో ఇవి బాగా బాయిల్ అయిన తర్వాత మనము పసుపు అలాగే కారం కూడా వేసేసుకొని వాటిని ఇంకాసేపు మగ్గనిచ్చేద్దాము. మనకి ఆ పచ్చి వాసన అనేది బాగా పోవాలన్నమాట. ఆనియన్స్ అనేది మనకి చాలా బాగా మగ్గాలి. టమోటాలు ఏంటంటే మనకి జ్యూసీగా అయిపోవాలన్నమాట. ఆ స్టేజ్ వరకు మనమైతే మగ్గనివ్వాలి. ఉప్పు కూడా మీరు ఈ స్టేజ్లో చూసుకొని యాడ్ చేసుకోవచ్చు. మీరు లాస్ట్లో అయినా యాడ్ చేసుకోవచ్చు, పర్వాలేదు. ఇప్పుడైతే మనం ఇందులో కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసుకుందాము. మీకు కావాలంటే చింతపండు పులుసు మనం ఇందులో యాడ్ చేయట్లేదు కాబట్టి, పులుసులాగా చేయట్లేదు కాబట్టి మీరు గరం మసాలా పౌడర్ వేసుకుంటే ఇంకాస్త టేస్ట్ అనేది మీకు బాగా వస్తుంది. ఇంకా ఘాటు కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. మీకు కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కాకపోతే నేను మా పాపకు పెట్టుతున్నాను కాబట్టి అవంతా వేయట్లేదన్నమాట. చాలా సింపుల్గా అయితే చేసేసుకుంటున్నాను. ఎందుకంటే ఘాటు ఎక్కువ ఉండకూడదు కాబట్టి, అలాగే పులుసు వద్దు కాబట్టి నేను నార్మల్గా అయితే చేసుకుంటున్నాను. గరం మసాలా వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, వట్టి ధనియాల పొడి కాకుండా. కాకపోతే నేను వేసుకోవట్లేదు ఇక్కడ, మీకు కావాలంటే వేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే మనం ఎగ్స్ని బాయిల్ చేయకుండా వేసుకుంటున్నాం కాబట్టి ఎగ్ మనకి పాడయ్యే అవకాశం ఉండొచ్చు. కాబట్టి మనం ఎగ్ని డైరెక్ట్గా కర్రీలో వేయకుండా ఇలా ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలో ఇలా పగలగొట్టుకొని ఒక్కొక్క ఎగ్ని వేసుకుంటూ రావాలి. అలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఎగ్ పాడైపోయినా కూడా ఆ ఒక్క ఎగ్ని తీసి పక్కన పెట్టేయచ్చు. లేదంటే మనకి కర్రీ మొత్తం పాడైపోతుందన్నమాట. సో ఈ టిప్ అయితే మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే నేను ఒక 5 ఎగ్స్ని పగలగొట్టుకొని ఒక్కొక్కటిగా కర్రీలో వేసుకుంటున్నాను అనమాట. ఇందాక చెప్పాను కదా, ఎంతమంది ఇంట్లో ఉంటే వాళ్ళకి తగ్గట్టు ఎగ్స్ని వేసుకోవచ్చు, అది మీ కన్వీనియంట్ అని. ఎందుకంటే ఇది మనకి ఒక్కొక్క ఎగ్ ఒక్కొక్కరికి విడివిడిగా మనకి సర్వ్ చేసుకోవచ్చు అనమాట. అందుకోసమని మీకు ఎంతమంది ఉంటే అన్ని ఎగ్స్ని అయితే మీరు వేసుకొని చక్కగా కర్రీ అయితే చేసేసుకోవచ్చు. సో ఇది మనకి మనం ఎగ్ ఎగ్గా వేస్తాం కాబట్టి మనకి సర్వ్ చేసేటప్పుడు కూడా ఎగ్ ఎగ్గానే వస్తుందన్నమాట. సో మీకు ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని ఎగ్స్ని మీరైతే కర్రీలో వేసేసిన తర్వాత కాసేపు దాని మీద మూత పెట్టేసి బాయిల్ అవ్వనివ్వండి. తర్వాత మీరేం చేస్తారంటే ఇలా ఆ ఎగ్ వరకు కూడా ఇలా జస్ట్ అలా ఫ్లిప్ చేసేయండి. మీకేంటంటే అవతల పక్క కూడా చక్కగా బాయిల్ అయిపోతుందన్నమాట. మీకు అది చాలామంది డౌట్ ఏంటంటే అలా వేస్తున్నారు నీచు వాసన ఏమైనా వస్తుందేమో అని అనుకుంటారు. మీకు అస్సలు నీచు వాసన అయితే రాదనమాట. మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఇలా ఫ్లిప్ చేసేటప్పుడు ఏంటంటే కొంచెం జాగ్రత్తగా ఫ్లిప్ చేయాలి. అంటే మీరు ఫస్ట్ టైం మూత పెట్టినప్పుడు చక్కగా బాయిల్ అయిందా లేదా చూసుకొని తర్వాత ఫ్లిప్ చేయండి. అప్పుడైతే మీకు ఆ గుడ్డు అనేది కొంచెం అలా దూసిపోకుండా వస్తుందన్నమాట. మీకు బాగా ఉడికిన తర్వాత ఏంటంటే అది ఎగ్ ఎగ్గానే కనిపిస్తుంది. మనకేంటంటే లోపల గుడ్డు సొన ఉంటుంది కదా, అది కూడా చక్కగా ఉడికిపోతుంది. చూడండి, మీకే అర్థమవుతుంది. మనకి లోపల గుడ్డు సొన కూడా చూడండి చాలా చక్కగా నీట్గా ఉడికిపోతుంది అన్నమాట. సో మనకి చాలా టేస్టీగా కూడా అనిపిస్తుంది. మీరు ఈ స్టేజ్లో ఏంటంటే ఎగ్స్ని కొంచెం బాగా బాయిల్ అవ్వనివ్వాలి. మనకి ఆ నీచు వాసన, ఆ పచ్చి వాసన అంతా ఏంటి అంటే పోతుంది. మీకు అన్నంలో వేసుకొని తిన్నప్పుడు ఏంటంటే ఎలాంటి ఎగ్ స్మెల్ అనేది రాదన్నమాట. అందుకోసమని బాయిల్ చేసేటప్పుడే కాస్త బాగా బాయిల్ చేసుకోవాలి. సో మనకి ఫైనల్ స్టేజ్కి అయితే కర్రీ వచ్చేసింది అనమాట. చక్కగా బాయిల్ అయిపోయింది.
మీరైతే ఇప్పుడు గరం మసాలా పౌడర్ అయితే యాడ్ చేసుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చక్కగా వేడి వేడి అన్నంలో మీరు రెడీ చేసుకున్న ఎగ్ కర్రీ అయితే వేసుకొని తినేస్తే సూపర్ అంటే సూపర్, యమ్మీ యమ్మీ అన్నమాట. ఇప్పుడైతే నేను చక్కగా సర్వ్ చేసేసుకుంటున్నాను.
చూసారు కదా, ఎగ్ కర్రీ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా Time లేనప్పుడు హెల్తీగా ఫాస్ట్‌గా అయిపోవాలి అనుకుంటే ఇలాంటి కర్రీస్ అయితే ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Bye bye.